వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు ఇంచుమించు రమారమి. ఒకటి అడ్డం పుడమి వసుధ రత్నగర్భ. రెండు నిలువు వినాయకుడు గణపతి. తొమ్మిది అడ్డం మన్మధుడు రతిపతి. ఏడు అడ్డం హంస మరాళం. నాలుగు నిలువు గొంతు గళం. మూడు అడ్డం సముద్రం సాగరం. మూడు నిలువు మధువు సారాయి. పన్నెండు నిలువు గారెలు వడలు. పదహారు అడ్డం కొడుకు భార్య కోడలు. పదహారు నిలువు సుకుమారమైన యువతి కోమలాంగి. ఇరవై అడ్డం అపోహలు భ్రమలు. పదమూడు అడ్డం తీసుకురా పట్రా తే. పదిహేను అడ్డం అడ్డం పదమూడుతో వృశ్చికం. అడ్డం పదమూడు తే వృశ్చికం అనగా తేలు కాబట్టి పదిహేను అడ్డం లు. ఇరవై ఎనిమిది అడ్డం సర్పానికి శత్రువు నకులం ముంగిస. ఇరవై తొమ్మిది నిలువు రణం సమరం. ముప్పై ఎనిమిది అడ్డం అటు నుంచి ఏడు రోజుల్లో వారంలో తిరగేసి రాయాలి. ముప్పై ఎనిమిది నిలువు చులకన చిన్న చూపు లోకువ. నలభై ఒకటి అడ్డం పత్రం ఆకు. నలభై ఒకటి నిలువు ఒట్టు అనుమతి ఆనా. నలభై ఆరు అడ్డం ఇంద్రుని వనం నందనవనం. నలభై నిలువు డబ్బు ధనం. ఇరవై ఎనిమిది నిలువు చిన్న కుండ ముంత.
ఇరవై నాలుగు అడ్డం తప్పెట డప్పు. పంతొమ్మిది నిలువు సూర్యుడు అస్తమించే దిక్కు పడమర. ముప్పై ఒకటి అడ్డం కాసింత కాస్త రవంత. ముప్పై రెండు నిలువు పిల్లన గ్రోవి వంశీ. ఇరవై ఒకటి అడ్డం మాద్రి పెద్ద కొడుకే నకులుడే. పదిహేడు నిలువు సొగసులు అందాలు సోకులు. పదిహేడు అడ్డం నిద్రపో హిందీలో సోజా. ఎనిమిది నిలువు సత్యాసత్యాలు నిజానిజాలు. పది అడ్డం ఒక మిఠాయి కాజా. ఎనిమిది అడ్డం అలసిన శరీరాన్ని సేద తీర్చేది కునుకు నిద్ర. ఐదు నిలువు శచీపతి పేరిట చిరంజీవి సినిమా. శచీపతి ఇంద్రుడు, చిరంజీవి సినిమా పేరు ఇంద్ర. ఐదు అడ్డం కొంచెం కొద్దిగా ఇంచుక. ఆరు నిలువు కంఠాన్ని ఇముడ్చుకున్న కోకిల కలకంఠం. పదకొండు అడ్డం సొమ్ము పైకం. పద్నాలుగు అడ్డం నిశ్చయం యథార్థం నిజం. పద్దెనిమిది అడ్డం అడ్డం పదమూడుతో భేదం. అడ్డం పదమూడు తే భేదం అనగా తేడా, కాబట్టి పద్దెనిమిది అడ్డం డా. ఇరవై రెండు నిలువు శిబిరం గుడారం డేరా. ఇరవై ఆరు అడ్డం దుర్యోధనుడు రారాజు. ఇరవై మూడు నిలువు మగకోడి పుంజు. ఇరవై ఏడు నిలువు శవాలను పీక్కుతినే పెద్ద పక్షి రాబందు. ముప్పై ఆరు అడ్డం బంతి కందుకం. ముప్పై ఏడు నిలువు మెడలో ధరించే ఒక నగ కంటె. ముప్పై ఆరు నిలువు ఉత్తరీయం కండువా. నలభై నాలుగు అడ్డం స్వాధీనం ఆధీనం వశం. నలభై ఐదు నిలువు అనుమానం శంక. నలభై ఎనిమిది అడ్డం తగాదా జగడం కయ్యం.
ముప్పై తొమ్మిది అడ్డం సోదరుడు అనుజుడు తమ్ముడు. అగ్రజుడు అనగా అన్న, అనుజుడు అనగా తమ్ముడు. ముప్పై మూడు అడ్డం పూల తేనె మకరందం. ముప్పై నాలుగు నిలువు కసరత్తు సైనికులు చేసే ప్రదర్శన కవాతు. నలభై రెండు అడ్డం పవిత్ర దళాలనిచ్చే మొక్క తులసి. ముప్పై ఐదు నిలువు తినే అదృష్టం కలిగి ఉండటాన్ని ఇలాగంటారు దంతసిరి. నలభై మూడు నిలువు రి జోడిస్తే పెద్ద అల. లహరి అనగా పెద్ద అల, దానిలో రీ తీస్తే లహ, లహాకి రీ రీ తగిలిస్తే లహరి పెద్ద అల అనే అర్థం వస్తుంది. నలభై ఏడు అడ్డం పసుపు హరిద్రం. ఇరవై ఒకటి నిలువు వందనం నమస్కారం. ఇరవై ఐదు అడ్డం మలేరియా వ్యాధి కారకాలు దోమలు. ముప్పై అడ్డం అడ్డం పద్దెనిమిదితో మరక, అడ్డం పద్దెనిమిది డా మరక అనగా డాగు. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.